6వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనాన్ని 11వ వచనాన్ని దయతో చదివి సహాయం చేయండి. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయుండుడి, మీరు అపవాది తంత్రములను ఎదురించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. హల్లెలూయా. అందరు నాతో పాటు చెప్పండి, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులయ్యుండుడి. మళ్ళీ చెప్దాం, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులయ్యుండుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసినటువంటి ఈ పత్రిక అపోస్తులైనటువంటి పౌలు తాను ఎఫెసీలో పరిచర్య చేసిన కారణాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి విశ్వాసులను బలపరచడానికి, వారిని ప్రేరేపించడానికి, వారిని ఆత్మీయంగా మరింత బలములోనికి వారిని నడిపించడానికి ఈ పత్రిక రాస్తూ అనేకమైన విషయాలు ఈ పత్రికలో మనకు కనిపిస్తాయి. మొదటి అధ్యాయం నుంచి 6వ అధ్యాయం చివరి వరకు కూడా చాలా విశేషమైనటువంటి సంగతులు పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ చెబుతూ ఉంటాడు. అక్కడ క్రీస్తు యొక్క మరణమును గురించి, క్రీస్తు యొక్క పునరుద్ధానమును గురించి, క్రీస్తు ఎలా మనల్ని ఒకటిగా చేశాడో, ఎలా మనల్ని అందరినీ ఒక సంఘముగా పిలుస్తున్నాడు. యూదులు, గ్రీసు దేశస్థులు, స్త్రీ పురుషులు అనేటువంటి ఏ భేదము లేకుండా ఇప్పుడు అందరూ కూడా క్రీస్తులో ఒకటిగా ఉన్నారు అనేటువంటి సమాచారాన్ని తెలియచేస్తూ మరికొన్ని అద్భుతమైనటువంటి విలువలు వారికి నేర్పిస్తూ ఆ అబద్ధ బోధకులను గురించి, ఆ తర్వాత పురుషులు ఎలా స్త్రీలను ప్రేమించాలి, ఎలా తమ భార్యలను ప్రేమించాలి, భార్యలు ఎలా తమ భర్తలను ప్రేమించాలి, యజమానులు తమ దాసులను ఎలా చూసుకోవాలి, దాసులు యజమానులను చూడాల్సిన విధానం ఏమిటి, ఆ తర్వాత ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, పిల్లలు తల్లిదండ్రులు ఎలా ఉండాలి, తల్లిదండ్రులు పిల్లలకి ఎలాంటి విధేయతను కలిగి ఉండాలి, ఇటువంటి గొప్ప ఆత్మ సంబంధమైనటువంటి సంగతులు సంఘానికి నేర్పిస్తూ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ పత్రికను రాసి అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘానికి పంపించాడు. అయితే ఈ 6వ అధ్యాయం 11వ వచనంలో మనం 10వ వచనంలో మనం చూస్తే తుదకు అనే పదం కనిపిస్తుంది. చెప్పండి, తుదకు అనే పదానికి అర్థం ఏమిటి? చివరికి లేదా ఫైనల్గా.
లాస్ట్ వర్డ్ ఎప్పుడు లాస్ట్ వర్డ్ ఉంటుంది? చాలా మాట్లాడిన తర్వాత లాస్ట్ వర్డ్ ఉంటుంది. మనం చాలా మాట్లాడతాం, ఒక ఏదైనా పంచాయతీలో అట్లా కూర్చున్నప్పుడు చాలా వాదోపవాదాలు జరిగిన తర్వాత ఇదంతా కాదబ్బాయి లాస్ట్కి ఒకటే మాట చెప్పి ఏమంటావు నువ్వు అని అంటాం. అంటే that is very important. ముందు చెప్పిన వాటన్నిటికీ బలోపేతం చేకూర్చేటువంటి మాట ఒకటి చెప్పేదైనా సింపుల్గా. ఏంటి ఆ మాట అని అంటే, ప్రేమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు సంఘానికి రాస్తూ తుదకు లాస్ట్గా సంఘముగా రక్షింపబడినటువంటి మీ అందరికీ నేను చెప్పాలనుకుంటున్న ఒక ప్రాముఖ్యమైన మాట ఏంటో తెలుసా? తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరందరూ బలవంతులై ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు ఎందుకు బలంగా ఉండాలి? బలము ఎందుకు అవసరం ప్రియులారా? దీన్ని కొంచెం శరీర రీతిగా ఆలోచన చేద్దాం, ఆ తర్వాత ఆత్మ సంబంధంగా కూడా దీన్ని మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు శరీర రీతిగా ఇక్కడ ఎంతమంది బలవంతులు ఉన్నారు? ఏదో కొంత బలం ఉంది కదా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. శరీరానికి బలం ఉంటుంది. ఈ శరీర బలంతో మనం చాలా పనులు చేస్తూ ఉంటాం. ఎవరికి పనికి తగినట్టుగా, ఎవరి బలానికి తగినట్టుగా ఆ పనిని మనం నిర్వహిస్తూ ఉంటాం. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడిని తీసుకొచ్చి వాడిని కిలో మోయమన్నా వామ్మా అంటాడేమో. కానీ అదే కిలో మనకి చాలా సింపుల్. సో ఎవరి వయస్సుకు తగినట్టుగా వారి శరీరంలో బలం అనేది ఉంటుంది ప్రియుల. ప్రశ్న ఏంటంటే, బలము శరీరానికి ఎందుకు కావాలి? చాలామంది ఏమనుకుంటారో తెలుసా, బలము శరీరానికి ఎందుకు కావాలి అంటే, ఈ శరీరములో బలం ఉంటే మనం చాలా పనులు చేసుకోవచ్చు కదా. ఎన్ని పనులు చేసుకోవచ్చు. మనకి ఎంత బలం ఉంటుందంటే డే డ్యూటీ సరిపోక ఓటీలు కూడా చేస్తాం. చూడండి శరీరానికి ఎంత బలం ఉందో. కొంతమంది చేయలేరు. ఉదయం సాయంత్రం డ్రైవర్లుగా పనిచేసే వాళ్ళని చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు. తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. యాన్నో రోడ్డు మీద పోయేటప్పుడు కాసేపు టైం దొరికితే ఆ సార్లు ఎప్పుడైనా లోపలికి పోయి కూర్చున్నప్పుడు ఆ గంటసేపటి నిద్రపోతారు. బాబు అని లేవగానే మళ్ళీ, అంటే శరీరంలో వాళ్ళకి ఏముంది? బలం ఉంది. ఇది కేవలం పని చేసుకోవడానికి మాత్రమే కాదు, నేను చెబుతున్నాను జాగ్రత్తగా వినండి. మన శరీరంలోనికి వ్యాధి రాకుండా కూడా ఈ బలం మనలో ఉంటుంది. దీన్ని మనం భాషలో, మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే ఇంగ్లీష్లో ఇమ్యూనిటీ పవర్ అని అంటూ ఉంటారు. ఎంతమందికి ఇప్పుడు చెప్పండి, ఎంతమందికి ఇమ్యూనిటీ పవర్ ఉంది? హల్లెలూయా. అంటే ఈ పవర్ ఏం చేస్తుంది మనల్ని? మనలోనికి వ్యాధి రాకుండా. దీన్నే వ్యాధి నిరోధక. మనలో ఏముంటుంది? మన శరీరంలో పని చేసుకోవడానికి ఉండే బలమే కాదట, వ్యాధి రాకుండా ఉండగలిగేటువంటి శక్తి కూడా మనలో ఒకటి ఉంటుంది. ఇది శరీర తత్వం. ఇది శరీరాన్ని దేవుడు ఇలా డిజైన్ చేశాడు. దానికి దేవునికి స్తోత్రం. హల్లెలూయా.